Megastar Chiranjeevi కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న సినిమా విశ్వంభర. అయితే విపరీతమైన ఆలస్యం వల్ల ఫ్యాన్స్లో ఆసక్తి సన్నగిలిన ఈ పాన్ ఇండియా మూవీ మళ్లీ ఫోకస్లోకి వస్తుంది. కొన్ని నెలలుగా మీడియాకు కనిపించకుండా పోయిన దర్శకుడు Vasishta బయటికి వచ్చారు. బోలెడు కబుర్లతో పాటు బయట జరుగుతున్న ప్రచారాలకు, గాసిప్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. ఒక స్పెషల్ సాంగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉందని, అది కాగానే గుమ్మడికాయ కొట్టేస్తామని అన్నారు. అక్టోబర్లో రిలీజ్ ఉండొచ్చని, దానికి అనుగుణంగానే పనులు జరుగుతున్నాయని గుడ్ న్యూస్ పంచుకున్నారు. ఈ సందర్భంగా కథకు సంబంధించిన కొన్ని కీలక విషయాలు బయటికి వచ్చాయి. సాధారణంగా భూమితో పాటు మనకు తెలిసిన లోకాలు పద్నాలుగు, కానీ విశ్వంభరలో మరో లోకం ఉంటుంది. అక్కడ ఉన్న హీరోయిన్ని భూమి మీదికి తీసుకొచ్చే సంకల్పంతో భీమవరం దొరబాబు, అదే మన చిరంజీవి ఏం చేశారనేదే స్టోరీలో మెయిన్ పాయింట్. చిరుకి జోడీగా త్రిష నటిస్తున్న సంగతి తెలిసింది. ఒక రకంగా చెప్పాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరికి ఇది కొంచెం రివర్స్ అన్నమాట. అందులో ఉంగరం కోసం శ్రీదేవి నేల మీదకొస్తే, విశ్వంభరలో ఒక శుభ సంకల్పం కోసం చిరంజీవి మరో లోకానికి వెళ్తాడు. ఊహకందని విధంగా సాగే ఈ ఫ్యాంటసీ డ్రామాలో చాలా విశేషాలు ఉంటాయి. అల్లావుద్దీన్ తరహా జీనీ మాంత్రికుడు, భారీ తేళ్లు తిరిగే ప్రమాదకర వలయాలు, అడ్డంకులు సృష్టించే మంత్రగాళ్ళు, ఇలా చిత్ర విచిత్ర విన్యాసాలతో విశ్వంభర కొత్త ప్రపంచంలో విహరింపజేస్తాడు. అయితే టీజర్లో విఎఫ్ఎక్స్ మీద వచ్చిన నెగిటివ్ కమెంట్స్ చాలా డ్యామేజ్ చేశాయి. ఈ నేపథ్యంలో వాటిని మర్చిపోయేలా ట్రైలర్తో హామీ ఇవ్వాల్సిన బాధ్యత Vasishta మీదే ఉంది. పైగా బజ్ తగ్గిపోయిన ఈ ప్రాజెక్టుకి బిజినెస్ భారీగా జరగాలంటే పబ్లిసిటీలో చూపించే కంటెంట్ చాలా కీలకం. లేదంటే ఓపెనింగ్స్ దెబ్బతింటాయి. ఆస్కార్ విజేత కీరవాణి అందించే సంగీతం విశ్వంభరలో కీలకం కానుంది. తమ్ముడు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుకి ఆశించిన స్థాయిలో గొప్ప పాటలు ఇవ్వలేకపోయిన కీరవాణి ఇప్పుడు అన్నయ్య చిరంజీవికి ఎలాంటి ట్యూన్స్ ఇచ్చారో చూడాలి. ఆల్రెడీ వచ్చేసిన రామరామ సాంగ్ సోసోగానే వెళ్ళింది. యువి క్రియేషన్స్ సంస్థ విశ్వంభర మీద రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్ ఖర్చు పెట్టినట్టు ఇన్సైడ్ టాక్. ఇది రికవరీ కావాలంటే అద్భుతాలు జరగాల్సిందే. ట్రేడ్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం విశ్వంభర అక్టోబర్ సెవెంటీన్త్ రిలీజ్ని ఆప్షన్గా పెట్టుకుంది. ఒకవేళ అదే లాక్ చేసుకుంటే ఇంకో మూడు నెలల్లో మెగా మూవీ చూసేయచ్చు.